హాయ్ అండి, నమస్తే. Welcome to cooking content. నేను మీ Prasanna. ఇది తమలపాకు తోట అండి. స్టార్టింగ్లో ఈ విధంగా ఉంటుంది. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటంటే gottalu mixture అండి. దాన్నే gold finger chat అని కూడా అంటారు. అదే అండి, ఇంట్లో గొట్టాలు వేసుకుంటాం కదా, దాంతో ఒక మంచి చాట్ ఐటమ్ అనేది, ఒక స్నాక్ ఐటమ్ చూపిస్తున్నాను. దీనికోసం మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రై కన్నా తక్కువ ఆయిల్ వేసుకుని దానిలో ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. అదే వేరుశెనగ గుళ్ళు వేసుకున్నానండి. ఇవి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి నాకు ఫ్రై అయినాయండి. నేను వీటిని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక చిన్న కప్పు వేయించిన శనగపప్పు అనేది తీసుకుని దాన్ని కూడా ఆయిల్లో వేయించుకుంటున్నాను. వేయించిన శనగపప్పు కూడా చక్కగా వేగిందండి. దీన్ని కూడా నేను ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ గొట్టాలండి. సో ఈ గొట్టాలని కూడా మనము ఎన్నైతే కావాలో అన్ని గొట్టాలు మనము వేయించుకోవాలంటే ఎంత చాట్ అయితే మనము చేసుకుంటామో దానికి సరిపడినంత వేయించుకోవాలి. అంటే మిగతా వాటికన్నా కూడా గొట్టాలు అనేవి ఎక్కువగా ఉండాలండి. సో వీటిని కూడా నేను మొత్తం వేయించుకుని ఒక ప్లేట్లో తీసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసము ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. సన్నగా ఉంటే బాగుంటుందండి. నెక్స్ట్ రెండు మీడియం సైజు టమాటాలు, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి బాగా పండిన టమాటాలు అయితే బాగుంటాయండి. నెక్స్ట్ ఒక పెద్ద పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను గరం మసాలా అనేది వేసుకున్నాను. నెక్స్ట్ ఒక స్పూను చాట్ మసాలా అనేది వేసుకున్నాను. సో దీనిలో చాట్ మసాలా అనేది కంపల్సరీ తీసుకోవాలండి. ఇదే మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ చాట్కి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. చాట్ మసాలా ఏ చిన్న షాప్లో అయినా లభిస్తుందండి. అలాగే వేయించుకున్నటువంటి పల్లీలు కూడా వేసుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ టమాటాలు అనేవి ముక్కలుగా కాకుండా స్మాష్ అయ్యే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకోవడం వల్ల మొత్తం కలిసి చాట్ అనేది టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకున్నాను. ఈ మొత్తం కూడా కలుపుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకున్నాను. చూడండి, మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్నటువంటి గొట్టాలు ఉన్నాయి కదా, ఆ గొట్టాలను వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు అయ్యే విధంగా వాటిని మనము చేసుకోవాలండి. సో మొత్తం కూడా ఆ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. ఈ చాట్ అనేది చేత్తో కలుపుకుంటేనే బాగుంటుందండి. స్పూన్తో కలిపితే మొత్తం కలవదు. అలా చేత్తో నేను చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద నిమ్మకాయ తీసుకుని దానిలో ఉన్నటువంటి జ్యూస్ అనేది వేసుకుంటున్నాను. చూసారుగా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో ఇంట్లో చాలా సింపుల్గా మనం దీన్ని చేసుకోవచ్చు. నెక్స్ట్ సన్నకారపూస అంటాం కదా, దాన్ని కూడా నేను ఒక చిన్న కప్పు వేసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత స్పూన్తో కలపండి, చేతితో కలిపితే మొత్తం కూడా దానిలో కలిసిపోతాయి. అంతేనండి, చాలా సింపుల్గా gottalu mixture లేదా gold finger chat అనేది రెడీ అయింది. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా హాట్ హాట్గా తినాలనిపించినప్పుడు, చిన్నపిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఇలాంటి వాటిని తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా మంచి చాట్ ఐటమ్ అనేది మనం తయారు చేసుకోవచ్చండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.